అవి ఏంది బా ఇటు కనపడుతుందా? కనపడుతుందిలే. హాయ్ అండి, ఏంటో తెలుసా ఇది? మరమరాల ఉగ్గాని బాగుందే, తిని చెబుతాం. నెల్లూరు లక్ష్మి గారు నేను మాట్లాడుతుంటే నాకు చాలా నవ్వు వచ్చిందండి అన్నారు. Thanks అండి, నేను కామెంట్లో చెప్పలేకపోతున్నా, మీ పేరు రీల్లో అనౌన్స్మెంట్ చేస్తున్నా, ఏం చెప్పాలో అర్థం కావట్లా, నవ్వు వస్తుందండి. వేడి వేడిగా మరమరాలు ఉగ్గాని చేశారు. ఎవరో నెల్లూరు లక్ష్మి గారికి తెలిసిపోద్ది ఎవరు చేశారు, చెప్పాలి కదా మీరే. ఒక ఊరోళ్ళం మేము, మీరు పేరు మీరే అనౌన్స్మెంట్ చేస్తారు కదా. నెల్లూరు లక్ష్మి గారండి మీకేనండి. మీరు కొంచెం బిర్యానీ మీరే తినాలా, నాకు కూడా పెట్టచ్చుగా జానకి గారు అన్నారు. ఇదిగో ఉగ్గాని అండి, రండి ముగ్గురు తిందాం. ముగ్గురికి ప్లేట్ ఇచ్చారు, ముగ్గురు మన ముగ్గురికే ఇది. వేడి వేడి ఉగ్గాని అంటండి, బాగుంది చూడండి ఎంత బాగుందో. అద్దుకు నిమ్మకాయ ఇచ్చారు, కాకపోతే శనగపప్పు కారం వేసి వేడి వేడిగా చేశారండి. ఎవరెవరు తింటారో రావచ్చండోయ్, అందరు తిందాం రండి. చక్కగా చల్ల చల్లగా ఉంది బయట, తింటుంటే అబ్బా నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ఇంకా అంతకన్నా నేనేం చెప్పలేనండి. ఇంకేమన్నా ఉంటే కామెంట్లో మాట్లాడుకుందాం, వచ్చేయండి. ఇంకా వచ్చేసింది మళ్ళీ ఇంకో మెను. ఏంటండి చెప్పండి, నాకు తెలీదు.
అందరూ ముందు సూప్ తాగుతారు, మేమేమో ముందు తర్వాత సూప్ వచ్చి.
ఉగ్గాని తిని ఇదేంటి చెప్పండి, నాకేం తెలియదు, ఇదేంటి చెప్పాలి మీరు. ఏంటిది? టేస్ట్ చెయ్యమ్మా నువ్వు ముందు.
వెజ్జీస్ ఓట్స్.
అబ్బో ఇవాళ ఏంది ప్రేమ ఎక్కువైపోయి తట్టుకోలేకపోతున్నాం అండి.
Veggies soup.
Veg soup అంటే టేస్ట్ ఎలా ఉందో చేసి చూపిస్తా. బాగుందా?
బాగుంది.
ఇట్లా కాదు వండి చూపించాలంటారేమో, ఇలా చేసి చూడండి.